డిస్ట్రిబ్యూషన్ మమ్మల్ని ఆహ్వానించిన ఈ గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మామూలుగా ఇప్పుడు చదువుకునే రోజుల్లో, పాత రోజుల్లో అయితే ప్రతి స్కూల్కి ఒక కోర్ట్ ఉండేది, ప్లే గ్రౌండ్ ఉండేది. ఖచ్చితంగా ఆ ప్లే గ్రౌండ్తో ఒక సెక్షన్ ఉండేది, ఒక గంట ఆటలు ఆడిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ కొత్త సిస్టంలో చదువే ముఖ్యంగా అయిపోయిన దానివల్ల పెద్దలు కూడా వాడికి అన్ని మార్కులు వచ్చినాయి, వీడికి అన్ని మార్కులు వచ్చినాయి, నువ్వు ఏం చదువుతున్నావు అని అందరినీ, పిల్లల్ని అందరినీ హెరాస్ చేస్తూ, అదేవిధంగా పిల్లల్ని గట్టిగా మందలిస్తున్న దానివల్ల దీని మీద, ఆటల మీద పట్టు లేకుండా ఎంతసేపటికి చదువు మీద పట్టుబట్టి చదువు మీదనే చేస్తున్న దానివల్ల మనకి బాడీ ఫిట్నెస్ లేకుండా పిల్లలకి జరిగిపోతూ ఉంది. అట్లాంటి మంచి రోజు, ఇట్లాంటి రోజుల్లో ఈ పిల్లల చేత ఈ గేమ్స్ అన్ని ఆడిచ్చి వాళ్ళకు ఒక స్ఫూర్తినిచ్చిన మన రామిరెడ్డి ఆర్ఆర్ యువసేన తరపున ఆర్ఆర్ యువసేన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ గేమ్లు సహకరించిన మన రామిరెడ్డిని కూడా అభినందిస్తూ, ఎప్పుడు పిల్లలు మంచి బాడీ ఫిట్నెస్తో ఉండాలని, మంచి గేమ్స్ ఆడుకొని బాగా చదువుతో పాటు ఇది కూడా గేమ్స్ కూడా ఆడి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.